చేయకూడదు నాయనా.
గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. ఈ యొక్క నిజ దైవ సభకు మరియు సభలో ఉన్నటువంటి మహా పెద్దలకు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సర్వాధ్యక్షులు మరియు సభలో ఉన్నటువంటి గురు స్వరూపులైన మీ అందరికీ, మా గురుగారైన నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారికి మరియు వింటున్న మీకందరికీ పేరు పేరున ద్వాదశి నమస్కారాలు అర్పించుకుంటూ ఈ యొక్క నిజ దైవ సభకు సూరాడ పాపారావు నాయన గారు వాళ్ళ గురువు గారికి ఎంతో సేవ చేస్తే కానీ ఈ భాగ్యం దక్కలేదు. ఎందుకంటే అయ్యగారు శారీరకంగా మనతో లేకపోయినప్పటికీ ఈ యొక్క ప్రథమ వార్షికారాధన కార్యక్రమం అత్యద్భుతంగా వాళ్ళ వారసులు, శిష్యులు, పుత్రులు చాలా చక్కగా నడిపించారు. ఇప్పటి వరకు మహాపెద్దలచే అందరి చేత ప్రవచనాలు చెప్పించి ఆ యొక్క ఉన్న దైవాన్ని, ఈ యొక్క లేని ఎరుకను గురించి చక్కగా వివరణ చేశారు. ఇప్పటి వరకు మనం ఈరోజు మానవుడు ఇతర గ్రహాలకు కూడా పోయి శోధించేటటువంటి స్థితి సంపాదించాడు. అయితే మనకు ఒక చిన్న లోపం ఒకటి వచ్చింది మానవులకి. ఎందుకోసమంటే అన్ని విషయాలు తను తెలుసుకుంటాడే కానీ తన గురించి తను తెలుసుకోవాలంటే కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఇప్పుడు అందరినీ చూడాలంటే లోకంలో ఉండే వాళ్ళని అందరినీ చూస్తాడు, కళ్ళు లేనివాడు కూడా ఆ యొక్క స్పర్శ జ్ఞానంతో లిపితో కనుక్కుంటాడు. అయితే మన ముఖాన్ని మనం చూసుకోవాలంటే మనకు ఒక అద్దం కావాలి.
మనిషి
అద్దం లేకుండా మన మొహాన్ని మనం చూసుకోలేము. ఆ విధంగా ఈ యొక్క ఈ తత్వం తొంభై ఆరు తత్వాలతో ఎలా వచ్చింది, ఆరో మాసంలో నీకు కదలిక ఎట్లొచ్చింది, ఈ కదలిక అనే ప్రాణం ఎలాగొచ్చింది, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలంటే మనకు గురువు కావాలి. అందుకోసం గురువే సర్వలోకానం భిషజే భవరోగిణం. ఈ చావు పుట్టుకలనే రోగాల్ని పోగొట్టాలంటే ఇప్పుడు మనకు జ్వరం వస్తే మామూలుగా మందు బిళ్ళలు వేసుకునే దానికి డాక్టర్ దగ్గరికి వెళ్తాం, అది శరీరానికి సంబంధించింది. ఇది భవరోగ వైద్యుడు గురువుగారు అంటే ఆ చస్తూ పుడుతూ ఉండే ఆ యొక్క తలంపుల్ని లేకుండా చేసుకునే దానికోసం కృష్ణ ప్రభువులు పది తక్కువ మూడు వందల కందార్థాలు మరి కంద పద్యాల రూపంలో అనేక రకాలుగా చాలు చాలుననే దాకా ఆయన బోధ చెప్పి ఉన్నారు. ఎందుకోసం అంటే ఒకే విషయం, ఆ యొక్క గురువు చూపించినటువంటి అంతటా ఉండే ఆ దైవం ఎలా ఉందంటే, అయ్యా ఆ ద్వాదశి పన్నెండు అక్షరాలతో కూడా ఉండేది ఎక్కడో లేదు నాయన, నాలుగు మేనులు, నాలుగు అవస్థలు, నాలుగైన అభిమానాల్ని నీ లోపల ఉండే గురువుకి నువ్వు దక్షిణగా ఇచ్చినావంటే అది అంతటా ఉండే దైవం నీలో కూడా ఉంది, ఇది ప్రత్యక్ష ప్రమాణం. అయితే ఆ గురువుకి దక్షిణగా ఇవ్వకపోతే ఇందాక ఫస్ట్ అనుకున్నట్టు మన చోడిపల్లి రమణారీలు గురు సమానులు అని చెప్పారు చూడండి, అయ్యగారు చెప్పారు అందరూ పరిపూర్ణ భావులే కానీ పరిపూర్ణులు కాదు అని అనేసి. అయితే మనలో ఉండే గురువుకి మనం దక్షిణగా ఇచ్చే విధానాన్ని గురుముఖత తెలుసుకోవాలి. గురువుకి అనేక రకాలుగా సేవలు చేసి ఆ మహాత్ముణ్ణి నరుడుగా భావించకుండా సాక్షాత్ దైవంగా ఆ పరంగా ఉండే పరమాత్మను మనకు ప్రత్యక్ష ప్రమాణంగా చూపించి లేకుండా చేస్తాడు. కాబట్టి అటువంటి మహానుభావుడు సాక్షాత్ దైవంగా పరమాత్మ స్వరూపుడుగా భావించుకున్నప్పుడు మాత్రమే ఈ భావం ద్వాదశి భావం తెలియబడుతుంది. అదేవిధంగా షోడశి అన్నారు. షోడశి అంటే పదహారు అక్షరాలతో కూడుకుంది, ఇది నీకు కళ లాంటిది అని చెప్పారు. ఎందుకంటే కళ అనేది ప్రతి ఒక్కరికి ప్రత్యక్ష ప్రమాణకంగా ప్రాణంతో ఉన్న ప్రతి ఒక్క మానవుడికి కళ అనేది తోస్తుంది. ఈ కళలో వచ్చే వ్యవహారాల్ని అతను కలగానే అతను రమ్మనడు, పొమ్మని చెప్పడు, కానీ వాటికవే వస్తాయి, మొత్తం వ్యవహారం చేస్తాయి. మళ్ళా సమయం అవగానే ఎప్పుడు ప్రారంభమయ్యాయో ఎప్పుడు ఆగిపోయినాయో మనకే తెలియదు. ఆ విధంగా బుడగలాంటి ఈ జీవితం నిజమనుకోబాకు నాయనా, గురుసేవ ఒక్కటే నిజమైంది, ఇది వచ్చిందని నీకు అనిపిస్తుంది, ఎప్పుడు పోతుందో తెలియదు ఇది. కానీ ఆ పాపారావు నాయన గారు వాళ్ళ గురువుకి సేవ చేస్తున్నారు కాబట్టి ఈరోజు శారీరకంగా లేకపోయినా కూడా ఆయన సంస్మరణ జరుగుతుంది. అవినాశాస్తి సంపాదించిన నాయన కాబట్టే ఈరోజు ఆయన పేరుతో ఈ గురు సంతర్పణ జరుగుతుంది. మనం ఎన్నో కార్యక్రమాలు చేయొచ్చు, కానీ ఇటువంటి చక్కటి కార్యక్రమాలు మాత్రం వాళ్ళకి నిజమైన నివాళి, నిజమైన అటువంటి సేవ ఏమిటంటే వాళ్ళ గురువు గారి దగ్గర ఎట్లా సేవ చేస్తుంటే ఈ కార్యక్రమం ఆ విధంగా జరుగుతుంది. ఆయన ఎటువంటి ఆటంకం లేకుండా గురుభక్తి నిష్టగా చేశారు కాబట్టే ఈరోజు మనం అందరం కూడా రాజయోగ ధర్మంలో ఉన్నప్పటికీ అన్ని పనులు వదులుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఆ విధంగా మనం మన గురువు గారికి ఆయన నరుడు అనుకోకుండా సేవ చేస్తేనే ఈ భావం వస్తుంది. మరి ఇంకొక మాట మహాపెద్దలు వేమన గారు ఒక మాట అంటారు, ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచులో జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ కూడా రాజయోగ ధర్మంలో ఉన్నప్పటికీ పరమ పురుషులు కాబట్టి, ఆ పరతత్వాన్ని తెలుసుకున్న వాళ్ళు కాబట్టి ఈ యొక్క నిజగురు దైవ సభకు మనం హాజరైనాం. అయితే ఉప్పు ఏం చేస్తుందంటే మళ్ళా జన్మ తీసుకునే దానికోసం అందరికీ ఆహార రూపంలో కలిసి అది ఆ యొక్క మలినంగా వచ్చి చెట్లకు ఆహారమై మళ్ళా జన్మం తీసుకుంటుంది. అదే గురువు చూపించినటువంటి పంచదశి వాక్యం నిరూపణ ప్రకారం కర్పూరము దీపము కలిస్తే, కర్పూరము అగ్గి కలిస్తే ఎలాగా వెలుగునిచ్చి చివరాఖరికి ఆ కర్పూరం అనేది లేకుండా పోతుంది. ఆ విధంగా మనం ఈ యొక్క శరీరంతో ఉన్నప్పటికీ ఎప్పుడైతే మనం గురుసేవ, గురునిష్ట, గురు అనుగ్రహానికి మనం పాత్రలు అవుతామో మనం అహంకారం లేని వారం అవుతాం, ఉండి లేని వారం అవుతాం. ఆ స్థితి మనకు సహజంగానే తీర్చుకోవాలి. ఇది కొనుక్కుంటే వచ్చేది కాదు, ఈ ఎరుక సబ్బేసి కడిగితే పోయేది కాదు. మనకు మనం పోగొట్టుకోవాల్సింది. ఈ అవకాశం ఇచ్చిన మహా పెద్దలకు, విన్న మీకు అందరికీ ద్వాదశి ప్రణామాలు అర్పించుకుంటూ, మా గురువు గారు శ్రీకాళహస్తి గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారికి అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాం. జై సద్గురు మహారాజ్కి.
చాలా సంతోషము. నాయన గారు ఎక్కడ కార్యక్రమం ఉన్నా తెలుసుకొని ఎవరు చెప్పినా.